Afrin vlogs and collections సరికొత్త ఇది వచ్చేసి మీషో శారీస్లోనే పెన్ కలంకారీ శారీస్ అండి. ఇది వచ్చేసి జార్జెట్, హెవీ జార్జెట్లో పెన్ కలంకారీ బార్డర్ పార్ట్ చూసేయండి. ఇది వచ్చేసి ఈ కలర్ మాత్రమే ఉన్నాయండి. 20 పీసెస్ దాకా అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన సన్ లైట్ శారీస్ అండి. ఇవి వచ్చేసి పెన్ కలంకారీ శారీస్. బార్డర్ వచ్చేసి చాలా లెంతీ బార్డర్ వస్తుంది
బ్లౌజ్.
విత్ బ్లౌజ్ అండి. లెంతీ బార్డర్ అయితే ఉంటుంది with blouse sarees. 630 perfect length వస్తుందండి. బార్డర్ అయితే చాలా నీట్గా ఇచ్చేసారు. Blue and gold colour combination ఇచ్చేసారండి. శారీ మొత్తం కలంకారీ ప్యాటర్న్లో ఉంటుంది. పైది వచ్చేసి చూడండి, పై అంచు వచ్చేసి మన కట్చెంగులో వచ్చేసి ఇలా ఇచ్చేసారు. చిన్న బార్డర్ ఇచ్చేసారండి. కింద వచ్చేసి లెంతీ బార్డర్ ఇచ్చారు, పైన స్మాల్ బార్డర్ ఇచ్చేసారు. ఇలా పెన్ కలంకారీ శారీస్ అండి. ఇవి వచ్చేసి చాలా బ్యూటిఫుల్ శారీ. డిజైన్ మొత్తం చూడండి, కలంకారీ ప్రింట్స్లోనే ఇచ్చేసారు. మనకు పళ్ళు పాటు చూసేద్దాం. పళ్ళు పాటు వచ్చేసి ఇట్లా ఇచ్చేసారండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చేసారు. బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చేసారండి. 650 దాకా మీషోలో సెల్లింగ్ ఉందండి. మనం వచ్చేసి ఆఫర్ ప్రైస్ టుడే వచ్చేసి 599 rupees free shipping. Any one sari వచ్చేసి 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీస్ అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దు, రీస్టాక్ అయితే అస్సలు అవ్వవు. కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా స్క్రీన్ షాట్ చేసేసి బుక్ చేసేసుకోండి. చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇవి వచ్చేసి పెన్ కలంకారీ శారీస్. డ్రెస్అప్ అయితే అవుట్లుక్ మొత్తం ఇలా ఉంటుందండి. శారీ డిజైన్ అవుట్లుక్ మొత్తం ఇలా ఉంటుంది. మనం డిజైన్ అయినా చేయించుకోవచ్చు అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. 599 రూపీస్. ఎనీ వన్ తీసుకోండి, టూ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ శారీ, ఎవరైతే మిస్ అవ్వద్దు అసలు. శారీ మొత్తం కలర్ పేస్టల్ షేడ్ అండి. ఇది వచ్చేసి లైట్ కలర్గా ఉంటుంది. నైట్ పార్టీస్కి అయితే బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది వచ్చేసి నైట్ ఫంక్షన్స్కైనా పార్టీస్కైనా బ్యూటిఫుల్ లుక్ వస్తుంది. మనకు శారీ ఏ కలర్లో అయితే ఉంటుందో బార్డర్ కూడా అదే కలర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. ఇది వచ్చేసి హైలైటింగ్గా ఇచ్చేసారండి. బ్లౌజ్ కూడా చూడండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా వచ్చేసి బ్లౌజ్ ఇచ్చేసారు. పళ్ళుకి వచ్చేసి టజిల్స్ ఇచ్చేసారండి. చాలా మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్. పట్టు శారీస్ లాగా కాదండి, ఫ్యాన్సీ శారీస్ లాగా ఉన్నాయి. కానీ ఇది వచ్చేసి హెవీ పట్టు శారీస్ అండి, సాఫ్టీ పట్టు శారీస్. ఈ శారీస్ని అయితే అస్సలు ఎవ్వరు మిస్ అవ్వద్దండి. శారీ మొత్తం అవుట్లుక్ అయితే ఇలా ఉంటుంది. జెరీ బార్డర్ కూడా సేమ్ శారీ కలర్లోనే ఇచ్చేసారండి. మనకి ఎక్కడ అయితే మిస్ అవ్వకుండా ఇచ్చేసారు. ఈ శారీస్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. 1499 రూపీస్ అండి. 1499 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.